డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు మరియు డాక్టర్ ఎస్ ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు.
మహాలక్ష్మి స్వరూపాలు ఆడపిల్లలు. మాట్లాడేటప్పుడు తెలంగాణ యాస కోసం ప్రయత్నం చేసుడు కాదు, మహిళలను గౌరవించడం నేర్చుకుంటే మంచిది. లేకపోతే మహిళలే నీకు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వాస్తవం ఒకటి, తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమంలోనైనా ఇప్పుడైనా ఒక మాట వాస్తవం చెప్పిండు, విలన్ కాంగ్రెస్, తెలంగాణకు విలన్ నెంబర్ 1 కాంగ్రెస్ అని చెప్పిండు. కానీ 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ విలన్ నెంబర్ 2గా నిలబడిందనేటువంటి విషయం వాస్తవాన్ని ఒప్పుకోవడానికి ఎందుకో సిగ్గుపడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం చెప్తా ఉన్నారు, తెలంగాణకు villain 1 number 1 Congress, villain number 2 TRS, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్, దాన్ని అధినాయకుడు కేసీఆర్ అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఎక్కడ పోయినా సరే అనుకుంటున్నటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ కేసీఆర్ నక్సలైట్ల గురించి, కగార్ ఆపరేషన్ గురించి మాట్లాడుతున్నాడు. 10 సంవత్సరాలు పరిపాలించినావు కదా, నీ సోయి అప్పుడేం పోయింది? అప్పుడు ఎందుకు నువ్వు నిషేధం ఎత్తివేయలే తెలంగాణ రాష్ట్రంలో? అప్పుడు నక్సలైట్లు లేరా? అరాచకం లేదా? అధికారం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి, కొన్ని ప్రతిపక్షాలకు, బీఆర్ఎస్ పార్టీ లాంటిది పార్టీలకు, కాంగ్రెస్కు అధికారం ఉంటేనేమో ఒక రకంగా, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నక్సలైట్ల పక్షాన మాట్లాడి వాళ్ళ జెండాలను భుజానికి ఎత్తుకోవడం అలవాటుగా మారిపోయింది. ఇది నిజంగా నీచ బుద్ధులలో ఇదొకటి. కాంగ్రెస్ పార్టీకైనా బీఆర్ఎస్కైనా నక్సలైట్లనట పిలిచి మాట్లాడాలన్నట. ఆ రోజేమో శాంతి భద్రతల సమస్య అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడేమో సామాజిక సమస్య. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు సామాజిక సమస్య కాదు. ఈ ద్వంద్వ వైఖరిని విడనాడాలని చెప్పేసి కేసీఆర్ గారికి, కాంగ్రెస్ పార్టీకి హితవు పలుకుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆనాడైనా ఈనాడైనా ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఆలోచనతోటి, ఒకే రకమైనటువంటి విధానంతో ముందుకెళ్తా ఉంది. ఈ దేశంలో శాంతి భద్రతల సమస్యలకు ఏ ఉగ్రవాద సంస్థ అయినా, ఏ నక్సలైట్ సంస్థ అయినా ఒకటే, మాకు శాంతి భద్రతలే మాకు ముఖ్యము. ప్రజల యొక్క